నమస్తే, welcome to our channel. నేను మిషాల్ని. కూటమి ప్రభుత్వం వచ్చి 1 ఇయర్ అవుతుంది. ఈ 1 ఇయర్ లో ఇచ్చిన సంక్షేమ పథకాలు ఒక్కొక్కటి అమలు అవుతుంది, చూస్తానే ఉన్నారు ప్రజలు. మరి ముఖ్యంగా చూసుకుంటే పోలవరం ప్రాజెక్టు కావచ్చు, అమరావతి కావచ్చు, శరవేగంగా ముందుకు దూసుకెళ్తుంది కూడా ప్రజలందరూ గమనిస్తున్నారు ఏపీ ప్రజలు. అయితే దీనికి కౌంటర్ Ambati Rambabu పోలవరం సర్వనాశనం చేశారు చంద్రబాబు అన్న వ్యాఖ్యలు చేస్తున్నారు అంబటి రాంబాబు. అసలు ఈ వ్యాఖ్యలను ఎలా చూడాలి? దీని మీద పూర్తిగా విశ్లేషించడానికి మనతో పాటు స్టూడియోలో ఉన్నారు ప్రముఖ రాజకీయ విశ్లేషకులు అడుసుమల్లి శ్రీనివాస్ గారు ఉన్నారు. వారిని అడిగి విషయాలను తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. నమస్కారం సార్.
నమస్కారం
సార్, కూటమి ప్రభుత్వం వచ్చి ఇప్పటికి 1 ఇయర్ అవుతుంది. 1 ఇయర్ లో కూడా ఇచ్చిన సంక్షేమ పథకాలు అమలు అవుతుంది మనం చూస్తున్నాం. ఓ పక్క అమరావతి కావచ్చు, పోలవరం ప్రాజెక్టు కావచ్చు, అన్ని శరవేగంగా అభివృద్ధి ఏపీలో జరుగుతుంది మనం చూస్తున్నాం. మరి ముఖ్యంగా చూసుకుంటే అంబటి రాంబాబు పోలవరం సర్వనాశనం చేశారు చంద్రబాబు అన్న వ్యాఖ్యలు చేస్తున్నారు. అసలు ఈ వ్యాఖ్యలను ఎలా చూడాలి సార్?
ఇప్పుడు ఒక రాష్ట్రం కానీ దేశం కానీ సుభిక్షంగా సస్యశ్యామలంగా ఉండాలి, ప్రజలంతా సుఖశాంతులతో ఉండాలి. సమాజ శ్రేయస్సు కోసం రాజులు చక్రవర్తులు అందరూ కూడా వాళ్ళు రాచరికంలో కూడా ఇలాంటివన్నీ సంక్షేమం అభివృద్ధి చూసేవారు రాజులు కూడా. అసలు ఆ ప్రజాస్వామ్య దేశంలో ప్రజాస్వామ్యయుతంగా ప్రభుత్వం ఏర్పాటు చేసి 5 ఏళ్ల పీరియడ్ కోసం జగన్మోహన్ రెడ్డి లాంటి వచ్చి ఎంత విధ్వంసం చేసాడో మన కళ్ళారా చూసాం. ఎప్పుడో జమానాలు జరగలేదు, నిన్న కాక మొన్న జరిగింది. ఇప్పుడు వీళ్ళందరూ మీకు ఏదైనా రోగమేమో అనిపిస్తుంది. ఇప్పుడు వీళ్ళు కొత్తగా చేయాల్సిన పని లేదు. వాళ్ళు వచ్చేటప్పటికి అమరావతి అనేటువంటిది భూ సమీకరణలు అవన్నీ అయిపోయినాయి, ప్లాన్లు అన్నీ అయిపోయినాయి. ఒకవేళ నీకు ఆ ప్లాన్లు మార్చాలి, నీకు అందులో ఏదో డబ్బు ఆశించేవనుకో, వాళ్ళకి పిలిచి ఎంతమంది పడండ్రా బాబు అని చెప్పేసి చేసుకోమని. అక్కడ ఎక్కడేసిన గొంగలు అక్కడే ఉన్నట్టు అలా ఉండొచ్చు, అలా ఉంచినా పర్వాలేదు. అమరావతి విషయంలో ఏం చేశాడు? రోడ్లు తవ్వుకెళ్ళిపోవటం అనేటువంటిది పనికిమాలిన దిగజారుడు దొంగతనాలు దుర్మార్గ విధ్వంసం చేశాడు. ప్రజావేదిక కూలగొట్టడం మొదలుపెట్టి రోడ్లు కూడా తవ్వుకుపోయారు, నిర్మాణ సామాగ్రి దుబ్బేశారు, ఎక్కడికక్కడ అడవులు పెంచేశారు, అమరావతిని ఆగం చేశాడు. వాళ్ళందరూ మానసిక క్షోభ కలిగించాడు. అదొకటి పోలవరం. ఇక ఇది మరీ దారుణం. ఆధునిక దేవాలయం వాళ్ళ బాబు కళ అని చెప్పుకుంటాడు, ఎవరికైనా నా కళ అని చెప్పేసుకుంటాడు. రాజశేఖరుడు మా నాన్న అంటాడు, ఇంకోళ్ళు ఇంకోళ్ళు అంటారు. దానికోసం అనేక మంది అనేక ఆఖరికి వడ్డీ వీరభద్రరావు అని కడియం ఎమ్మెల్యే ఉండేవాడు, ఆయన చనిపోయేటప్పుడు ఆయన కూడా సైకిల్ యాత్ర చేసే ఢిల్లీ వరకు పోలవరం కోసం. ఇలాగా మనం పోలవరం కోసం చేయని ప్రయత్నం. కానీ చంద్రబాబు నాయుడు గారి హయాంలో పనులు చకచకా మొదలైన 70% పూర్తయింది. అది పూర్తయ్యే లోపల పట్టిసీమ నీళ్ళు ఇచ్చాడు ఆయన. అంటే ఆయన ముందు చూపు అంటే వీళ్ళు ఇష్టమైన నోటికొచ్చినట్టు మాట్లాడతారు, కానీ వీళ్ళు చేసిన నిర్వాకానికి ఆ పట్టిసీమ కట్టి ఉండకపోతే ఇప్పుడు వరకు కృష్ణ డెల్టా అప్పుడు ఎడారైపోయేది. వీళ్ళు ఎవరికైనా నొప్పి తెలియట్లేదు, పోలవరం నొప్పి ఎందుకు తెలియట్లేదు ఎవరికైనా? జగన్ చేసిన ద్రోహం ఎవడ పెద్ద పట్టించుకుంటలేదు అంటే కారణం ఏంటంటే పట్టిసీమ నీళ్ళ వల్ల ఎప్పటికప్పుడు అవన్నీ లేనట్టు చూస్తున్నారు. అది ఈ లోపల బడ్జెట్ పెరిగిపోతుంది, రేట్లు పెరిగిపోతూ ఉంటాయి కదా. 72% అయినప్పుడు పోనీ 72 కాదు 60 అయిందనుకో, కళ్ళారా చూసాం కదా. నువ్వు దాన్ని అర్జెంటుగా అప్పటికప్పుడు కాంట్రాక్ట్ మార్చాల్సిన అవసరం ఏమొచ్చింది? అంత పని పూర్తి చేసిన వాళ్ళు నువ్వు రివర్స్ టెండరింగ్ అని 240 కోట్లు ఏదో కలిసి వస్తుందంటే దానివల్ల 5-6 వేల కోట్లు ఒక్కడుతున్నాడు. అదే ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు జగన్ చేసిన వాడు వద్దనుకుంటే కృష్ణారెడ్డిని తీసేయాలి కదా.
అలా చేయలేదు ఆయన. వాళ్ళకే పని మీరే చేయండి రా బాబు, పూర్తి చేయండి అన్నాడు. చంద్రబాబు నాయుడు గారు రోజు గరగటాడాల్సిన అవసరం లేదు. లాస్ట్ టైము కొత్త కాబట్టి కాల పరిమితి లోపల పూర్తి చేయాలి కాబట్టి పరుగులు పెట్టించాడు ఆయన. మీరు వచ్చి మొత్తం చిందరవందర చేసేసిన తర్వాత అవన్నీ ఏరి పోగొట్టి మెల్లమెల్లగానే డయాఫ్రమ్ వాళ్ళు ఆ వాళ్ళు ఈ వాళ్ళని పోగొట్టేసి దాని అంతా సరి చేసుకోవడానికి సంవత్సరం పట్టింది. ఈ లోపల వర్షాలు, ఇప్పుడు మళ్ళీ వరదలు, సీజన్ సీజన్ ఎంత ఎన్నాళ్ళు పని 4-5 నెలలు చేయగలుగుతారు, మెల్లగా పూర్తి చేస్తారు, ఏం చేస్తారు. కానీ నువ్వు నీటిపారుదల మంత్రి కింద నాకు ఏం తెలిసాయని అడుగుతున్నారు మీరు అన్నావు, నువ్వు కూడా అలాగే మాట్లాడుతున్నావు. నీకేం తెలియనప్పుడు మూసి కూర్చోవాలి కదా. నేను మంచోడు అనుకుంటున్నాను, నేను Ambati Rambabu గారు ఇలాంటివన్నీ ఎవడన్నా మాట్లాడిస్తున్నాడా ఏంటి? చంద్రబాబు గారు సర్వనాశనం చేయడంటే ఎవడన్నా నమ్ముతాడా? కొంచెం నమ్మి మాటలు చెప్పబోయా బాబు. జగన్మోహన్ రెడ్డికి పని కట్టుకుని పోలవరంలో డబ్బులు దొబ్బడానికి మరి ఏం చేయడానికి చేసాడు, కానీ లేకపోతే చంద్రబాబు గారు చేసాడు కాబట్టి దాన్ని రివర్స్ ఆడు ఉండకూడదు అన్నట్టుగా మార్చావు. అతను ఎవరో అనిల్ కుమార్ యాదవ్ ఉన్నాడు కొన్నాళ్ళు, అతను మీరే చూద్దరు ఛాలెంజ్లు సవాళ్ళు చేసాడు. ఏంటండి నేను దబరాగిన్నా అది ఇది అని మాట్లాడాడు. ఇవాళ అతను నోరు మూసుకున్నా, అతను మార్చి అలా అంబటి రాంబాబు ఇచ్చాడు. అసలు బొత్స సత్యనారాయణ గారు అయితే డయాఫ్రమ్ వాళ్ళు అన్నారు కదా, కనపడతలేదు ఏంటని, అది లోపల ఉంటుంది, అది కనపడతలేదు ఏంటని అడిగాడు బొత్స సత్యనారాయణ. ఇలాంటి జనాలు అందరూ పెట్టుకొని ఏంటి రాజకీయ నాయకులు ఈ గోల ఏంటండి? చంద్రబాబు నాయుడు గారు దురదృష్టం ఏంటంటే ఇటువంటి పనికి మాలిన వాళ్ళందరూ ఆయన ప్రత్యర్థులు. ఇప్పుడు విమర్శ చేసిన నిర్మాణాత్మకంగా ఉండాలి, నిశితంగా పరిశీలించి విమర్శ చేయాలి. ప్రజలు అవును కదా, నిజమే కదా వీళ్ళు మాట్లాడుతుంది అనుకోవాలి. అంతేగాని మీరు ఏదో ఉక్రోషం, ఏదో చంద్రబాబు నాయుడు గారి మీద కోపం కక్ష అన్నట్టుగా ఉద్దేశపూర్వకంగా చేయటం వల్ల మీ దాంట్లో పస ఉండదు విమర్శలో. ఈ కామెడీ కింద తీసుకుంటారు. చంద్రబాబు నాయుడు గారి ప్రాధాన్యత అర్జెంటుగా పెట్టుబడులు మీరు తరివేసి తీసుకొస్తానికి. పోలవరం ఆల్రెడీ రన్నింగ్లో ఉంది, మీరు ఇచ్చిన కాంట్రాక్టర్ చేస్తున్నాడు, దానికి ఎలకాల్సిన అవసరం లేదు. తన ప్రాధాన్యత చెప్తారు, కొంచెం తొందరగా పూర్తి చేయండి అని. అతను ఆల్రెడీ అమరావతిలో కూడా వర్క్ ఇచ్చారు వాళ్ళకి, కాబట్టి అతను డెఫినెట్గా వాళ్ళు పనిచేస్తాడు, నో డౌట్. ఎవడొచ్చినా కానీ అదే కాంట్రాక్టర్లు ఉంటారు, ఎవరికి ఇచ్చి పొట్టం వాళ్ళకి ఇస్తారు. ఇప్పుడు ఇవ్వడానికి ఏముండదు, పోలవరం తీసుకోవడానికి అంత వాళ్ళ దుబ్బేసారు, నీకు ఏం లేదంటారు. చంద్రబాబు గారు కూడా పని వాళ్ళకి పోనవే బాబు చేయవే బాబు అంటారు. వీళ్ళు పొట్టటరే లేదు, అమరావతిలో ఏమో తీసుకుంటే తీసుకుంటారు ఏంటండి. మరి ఇది ఓపెన్గా ఉండాలి, ఇందులో తప్పు సీక్రెట్. జగన్మోహన్ రెడ్డి అంత లూటీ గ్యాంగ్ కాదు ఎవడం. ఇప్పుడు ఇస్తే తీసుకునే దానికి లాగేసుకునే దానికి చాలా తేడా ఉంటుంది కదా. ఇప్పుడు మీరు ఓ బిస్కెట్ల పొట్లం తీసి ఒకటి తినండి అంకుల్ అని పెట్టారని తింటాం మేము. నేను గబా మీదపడి లాగేసుకున్నాను అనుకో, దానికి దీనికి తేడా లేదు. జగన్మోహన్ రెడ్డి వాళ్ళ మీదపడి చెట్టు మీద కోతులట్టు ఉండాలి. మీరు ఏదైనా చిన్నపిల్లలు ఏదైనా మిఠాయి తింటే వెళ్తున్నారు అనుకో, మీదపడి లాగేసుకుంటారు వాళ్ళు, పైగా కరుస్తారు. అలాంటి వాళ్ళు మరి చేయడానికి అర్థం పర్థం ఉండాలి. ఎందుకు అవసరం ఏంటో నాకు అర్థం అవట్లా, ఎవరిని మెప్పించడానికి అర్థం అవట్లా. మీ ఉనికిని కాపాడుకోవటానికి, మీ ఉనికిని గుర్తు చూపించుకోవడానికి అయితే ఇంకా అనేక అంశాలు ఉన్నాయి మాట్లాడుతూ. రాజకీయ పార్టీలు ప్రభుత్వాలు అన్న తర్వాత బోలెడు తప్పులు జరుగుతాయి.
వాళ్ళు ఎంత అవాయిడ్ చేద్దాం అనుకున్నా కొన్ని తప్పులు చేయకుండా ఉండలేరు, చేయకుండా అది వాళ్ళు తెలియకుండా కూడా జరుగుతాయి. అలాంటివి మీరు విమర్శించి కొన్ని అలర్ట్ చేసి ప్రభుత్వాన్ని మంచి పేరు తెచ్చుకోవచ్చు, మీరు మంచి విమర్శకుడిగా నిలబడచ్చు. ఎప్పుడు కూడా రాజకీయ నాయకుడికి తన ప్రతిభ, సమర్థత, సామర్థ్యం అంతా కూడా ప్రతిపక్షంలో ఉన్నప్పుడే బయటపడుద్ది. నువ్వు ఏదైతే ప్రభుత్వం చేసే తప్పుల్ని నువ్వు నిలదీసి ప్రజల పక్షాన్ని మాట్లాడే పోరాడేవో నువ్వు నాయకుడికి ఎమర్జీ అవుతావు. నువ్వు ఏ పార్టీలో ఉన్నా పని జరుగుతుంది. ఇప్పుడు ఉన్నదే పోయింది, ఉంచుకున్నది పోయినట్టు నువ్వు ఏ పార్టీలోనికి పనికిరావు. ఇలాంటి మాటలు మాట్లాడటం వల్ల జగన్ పార్టీ జీవితంలో పని జరగదు. ఎందుకంటే వాళ్ళ కథ ముగిసింది. నువ్వు కథ ముగిసిన కథలో పాత్ర కింద వ్యవహరిస్తున్నావు, వాళ్ళ కథ ముగిసింది.
సార్, జగన్మోహన్ రెడ్డి గత 5 సంవత్సరాలు ముఖ్యమంత్రి ఉండి కూడా ఇప్పుడు నిన్న స్వతంత్ర దినోత్సవం రోజు కూడా సజ్జల రామకృష్ణారెడ్డి జెండా ఎగరేయటం రావటం, ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి రాకపోవడం ప్రజలకి
ఈ మధ్యనండి జగన్మోహన్ రెడ్డి బదులు అందరూ వాళ్ళు వాళ్ళు చేస్తున్నారు అంటున్నారు ఆయన పనులన్నీ.
ఎందుకు ప్రెస్టేషన్ లో ఉన్నాడా? మన పులివెందులో కూడా ఓడిపోయి
దుఃఖం అండి ఆయన దుఃఖం, ఉక్రోషం, రోషం, ఇలాగ బాధ నలిగిపోతూ ఉంటాడు. ఇప్పుడు అపజయం కలిగినప్పుడు, దుఃఖం కలిగినప్పుడు, దాన్ని కష్టాలు వచ్చినప్పుడు ఎక్కువగా దిగులు చెందకుండా, అలాగే ఏదైనా సంతోషం వచ్చినప్పుడు, విజయం లభించినప్పుడు రెచ్చిపో కళ్ళు మూసిపోయి ఎగరకుండా ఉండటం స్థితప్రజ్ఞత. రాగద్వేషాల, కామ క్రోధ మదమత్సర్యాలని అదుపులో పెట్టుకుని జాగ్రత్తగా ఉండాలి. కృష్ణాష్టమి కదా, కృష్ణుడి బోధ గీతాసారంలో దాంట్లోంచి తీసుకోవచ్చు. వాళ్ళు స్థితప్రజ్ఞుడిగా ఉండాలి రాజకీయ నాయకుడు అన్నవాడు. ఇలా ఇన్ని మంచి లక్షణాలు అతనిలో ఉండ అన్ని అవలక్షణాలే. ఏడ్చినోడు ఏడ్చినట్టు ఉంటాడు చంద్రబాబు గారి మీద. ఎలక్షన్కి, రిజల్ట్కి, ఫలితాలకి, నేను పోలింగ్కి ఫలితాలకి మధ్యలో ఎంత ఏడుపు ఏడ్చాడు చూసారా? బోరుమని కూర్చుని రోధించాడు. రామ్ గోపాల్ వర్మ సినిమా రాత్రి సినిమా అని ఉంటుంది. అందులో వీళ్ళు దెయ్యం గురించి వెళ్తుంటే అలా లోపల నుంచి వెళ్తే ఒక గుహలో చిన్న సొరంగంలో దాంట్లో ఉంటుంది. అలా వెతుక్కుంటూ వెళ్తే మూల కూర్చుని తెల్లచీర కట్టుకుని జుట్టు ఎరబోసుకుంటుంది. జుట్టు ఎరబోసుకుంటున్నారు, అలాగా ఎదరికి ఎరబోసుకుంటుంది మొహం కనపడకుండానే. బోరుమని ఏడుతుంటే గుండె జల్లు పడుతుంది మనకి. అలా ఏడుతాడు. ఆ ఏడుపు చూస్తుంటే ఒక్కొక్కరు ఏడుతుంటే కూడా అందంగా ఉంటారు. సినిమా యాక్టర్లు చూడండి, భలే ఉందరు బాబు ఏడ్చినా కానీ అనుకుంటాం. అంటే దుఃఖంలో కూడా అందంగా కనపడతారు. ఆ దుఃఖం కూడా మనకు బాధ కలిగిస్తే అయ్యో దుఃఖిస్తున్నారన్న జాలి కలగాలి. ఇది రోత పుడుతుంది మనకి. వీళ్ళు ఏడుతూ ఆ డబ్బా ఆ స్వరాలు మనకి నప్పవు. అలాంటి ఏడుపు ఏడుతుంటారు వాళ్ళందరూ కూడా వరుసగా కూర్చుని శోకాలు పెడుతూ ఉంటారు. అమరావతి బాగోలేదు, లేకపోతే చంద్రబాబు గారు ఇదే శోకం నిత్యం శోకిస్తుంటే ఎలా ఉంటుందండి? శోకాలు వినపడుతుంటే శ్మశానంలో దెయ్యాలు నక్కలు ఊడలు పెడతాయి ఏంటండి? అలాంటి బ్యాచ్ వీళ్ళు. కాబట్టి మీరు ఎక్కువ వర్రీ అవ్వకుండా దుఃఖించి దుఃఖించి వాళ్ళే విసుగొచ్చి మానేస్తారు.
సార్, ఎందుకు మరి ఇప్పుడు 30 ఏళ్ల తర్వాత పులివెందుల ఘన విజయం సాధించింది కూటమి ప్రభుత్వం. అయితే దీన్ని దృష్టిలో పెట్టుకొని వాళ్ళు ఈ దొంగ ఓట్లు వేసుకొని గెలిచారన్న వ్యాఖ్యలు చేస్తున్న ప్రతి ఒక్కరు వైసీపీ నేతలు.
వాళ్ళు మేమే వేసుకుంటాం కదా దొంగోట్లు, ఇప్పుడు మేమే దౌర్జన్యం చేస్తాం కదా, మేమే బూత్ క్యాప్చరింగ్ చేస్తాం కదా, అది మమ్మల్ని చేయనివ్వలేదని కోపం వాళ్ళకి. అది వాళ్ళు చేయనివ్వలేదు. వీళ్ళు ఏమీ చేయలేరండి, వీళ్ళకి అంత దమ్ము లేదు. ఎప్పుడు ప్రజలతోటి ప్రజల చేత గెలిపే కానీ వీళ్ళకి ఇలా కొట్టి తిట్టి గెలిచే అలవాటు వీళ్ళకి లేదు, వీళ్ళకి రాదు. వాళ్ళు చేయనివ్వలేదు ఈసారి. అర్థమైందా మీకు? వాళ్ళేంటి, వాళ్ళు ఎప్పుడు కూడా బూత్ క్యాప్చరింగ్, వాళ్ళకు ఊళ్ళో ఏకగ్రహాలు చేసుకోవటం, కొట్టి తిట్టి నరికి పొడిచి అన్నీ చేసుకోవడం అలవాటు వాళ్ళకి. బెదిరించి భయపెట్టి ప్రలోభపెట్టి బతిమాలి ఏదో మార్గంలో చేసుకునేవారు. ఈసారి చేసుకునేవారు కాదు. వాళ్ళు కూడా ప్రచారం చేసుకోవాలి, వాళ్ళు కూడా నామినేట్ చేసుకుని మూసుకుని వాళ్ళు పరాలు చేసుకుని చట్ట ప్రకారం ఉండాలి. అలా ఉంటే వాళ్ళు ఓట్లు ఎందుకు వేస్తారు జనం? ఓరు బాబు నాలుగు శాంతి దొరికిందిరా బాబు నేను గుర్తు పడేశారు ఏంటండి. అదే కాకుండా వాళ్ళ మీద ప్రేమ ఎందుకుంటుందండి? ఇతను ఎమ్మెల్యేగా గెలిచాడు, ఏం ఉద్ధరించాడు? పైగా వాళ్ళ తల్లి చెల్లి పట్ల అతను వ్యవహరించే తీరు, వాళ్ళ బాబాయ్ మర్డర్ కేసులో కొన్ని నిజాలు బయట రావటం, పైగా అతను పట్టుపోయింది అక్కడ. రాజశేఖర రెడ్డి గారు, వివేకానంద రెడ్డి గారు ఉన్నప్పుడు రాజశేఖర రెడ్డి గారు రాజకీయాలు చూసుకుంటే వివేకానంద గారు నియోజకవర్గం చూసుకుని అందరికీ అందుబాటులో ఉండేవాడు. ఆ ఎమోషనల్ అటాచ్మెంట్ జగన్మోహన్ రెడ్డికి అక్కడ కట్ అయిపోయింది. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి ఎంత ఏడ్చినా ఏడితే ఏడిచెళ్ళే చిరాకు వస్తుంది వాళ్ళకి. ఎప్పుడు ఏడుపు మొఖం వేసుకుంటున్నాడు అనుకుంటారు. ఎప్పుడు ఏడుతూ ఉంటారు. చిన్నపిల్లలన్నా సరే ఎంత ముద్దుగా ఉన్నా కానీ ఆ ఆత్మని ఏడుతున్నారు అనుకోండి, చే ఏడుపు మొఖం టపాలు ఓ మొట్టికేయాలనిపిస్తుంది మనకి, అవునా? ఆ మొట్టికే వేసారు వాళ్ళు.
Thank you sir.